కొడుతున్నారు కట్టారు ఈడ్చుకుంటూ రావణాసురుడి యొక్క సభా వస్త్రం కట్టుకొని ముచ్చాల హారాలు వేసుకుని స్ఫటికములతో చేయబడిన ఆస్తరణం మీద ఒక ఉత్తమమైనటువంటి ఆసనం మీద కూర్చున్నటువంటి ఆ రావణాసురుడిని చూశారు నేను సుగ్రీవుని యొక్క రాయబారిని రామచంద్రమూర్తి యొక్క దూతని రామచంద్రమూర్తి ఒకసారి చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి వాణ్ణి రక్షించడం అన్నది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు మండిత విష్పులింగ విషమ నిండ రామ వసుపుడేశడు పురాంతక శైల చాలోద్ద బలప్రచండ పురదండ విఖండన చండకాండముల్ రామచంద్రమూర్తి వచ్చి తన బంగారు కోదండాన్ని నిలబెట్టి అక్షయమాన తూడిరమలలోంచి బాణములు తీసి వింటినారికి సంధించి విడిచిపెడితే తళ్ళు తలమనేటటువంటి మెరుపులతో లంకా పట్టణపు ఆకాశాన్నంతటినీ కమ్మేసి రాక్షస భావం చేస్తున్నప్పుడు రావణ నిన్ను నీకు దిక్కన్న వాడెవరూ ఉండడు నిన్నెవడూ ఆదుకోలేడు